దేశం మొత్తం కేసీఆర్ బహిరంగ సభ వైపు చూస్తుంది. దేశ రాజకీయాల్లో రజతోత్సవ సభ నిలిచిపోవడం ఖాయం. బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ రజతోత్సవ సందర్భంగా సంగారెడ్డి పట్టణం మల్కాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేసిన సంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ రజతోత్సవ సభకు సంగారెడ్డి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున బయలుదేరడం జరుగుతుంది. కేసీఆర్కు తెలంగాణకు పేగుబంధం, చావు నోట్ల తలపట్టి ప్రత్యేక తెలంగాణ సాధన కోసం కృషి చేసిన వ్యక్తి కేసీఆర్.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
చలో వరంగల్, మహాసభ వరంగల్ జై జిందాబాద్, కేసీఆర్.
విజయవంతం.
మెల్ల కనబడతాయి కదా. గట్టి గట్టిగా.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. వీరగడ్డ గండర గండలు కుమరం దేవుడే. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.